Hi hello friends, welcome back to our channel. Road మీద చిత్రను అడాప్ట్ చేసుకున్న వాళ్ళు నీరసంతో నడవలేక నడవలేక వెళ్తూ ఉండంగా వార్డెన్ మేడం కంట అయితే పడతారు కదా. ఇక వెంటనే స్కూటీని పక్కనాపి, ఒక్క నిమిషం ఆగండి, నేను మిమ్మల్ని ఎక్కడో చూశాను. ఆ చిత్రను దత్తత తీసుకున్న తల్లిదండ్రులు మీరే కదా, ఇంతకీ మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అనగానే, ఎక్కడికి వెళ్తామమ్మా, ఎటు వెళ్ళాలో తెలియక ఎలా నడవాలో కూడా తెలియక ఇద్దరం ప్రాణాలతోనే చివరికి మిగిలిపోయి ఉన్నాం అని అనగానే, ఏమైంది అని అనగానే చిత్ర చేసిన మోసాన్ని చెప్తారు. మిమ్మల్ని చిత్ర ఎలా అయితే మోసం చేసిందో ఒక కుటుంబాన్ని కూడా ఇప్పుడు అలానే మోసం చేయాలనుకుంది. మీరు వచ్చి నిజం చెప్పాలి అని అనగానే, నిజం చెప్తే ఉన్న ఈ ప్రాణాన్ని కూడా తీసేస్తుందమ్మా ఆ చిత్ర అని అనగానే, లేదు వాళ్ళు చాలా మంచి వాళ్ళు, ఇక పెద్ద కుటుంబం, వాళ్ళు పెద్దవాళ్ళు, మిమ్మల్ని కాపాడుకుంటారు అని చెప్పేసి ఇక వెంటనే వార్డు మేడం ఆశ్రమానికైతే తీసుకుని వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ రాథోడ్ సార్ పిల్లల్ని నేను స్కూల్కి తీసుకుని వెళ్తాను, మీరు అర్జెంటుగా ఆశ్రమానికి వెళ్ళండి అనగానే ఇక వెంటనే మన అమర్ ఆశ్రమానికి బయలుదేరుతారు. మరోపక్క అరుంధతి ఆత్మ మిస్సమ్మ దగ్గరికి వచ్చి, మిస్సమ్మ మిస్సమ్మ ఇప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళాడో మీకు తెలుసా అని చెప్పేసి జరిగిందంతా చెప్పి మనం కూడా ఆశ్రమం దగ్గరికి వెళ్దాం పదా అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి వీళ్ళు కూడా అక్కడికైతే వెళ్ళటం అయితే జరుగుతుంది. ఇక మన అరుంధతి ఆత్మ కారు నడుపుతూ ఉంటుంది, పక్కనేమో మిస్సమ్మ కూర్చుంటుంది కదా. చూస్తున్న వాళ్ళకి కారు ఎవరు నడుపుతున్నారో ఎవ్వరికీ అర్థం కాదు. ఒక్కొక్కరు అయితే ఇక కళ్ళను నలుపుకుంటూ అలానే చూస్తూ ఉంటారు. అరుంధతి ఆత్మ కారు డ్రైవ్ చేస్తూ ఉంటుంది, పక్కన మిస్సమ్మ కబుర్లు చెప్పుకుంటూ వెళ్తుంది. ప్రతి ఒక్కరికి కూడా షాక్ అయితే గురవుతారు రోడ్డు మీద చూసిన వాళ్ళు. మరోపక్క మనోహరి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటుంది కదా, ఇక వెంటనే ఫోటో షూట్ చేసుకుంటున్న చిత్రకి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. చిత్ర వితిన్ సెకండ్స్లో నాకు ఈ శారీ కంఫర్ట్ లేదు, నేను ఇప్పుడే వస్తాను, వినోద్ నువ్వు సింగిల్ ఫొటోస్ దిగు అని చెప్పేసి ఇక వెంటనే దగ్గరలోనే ఆశ్రమం ఉంది కదా, ఆశ్రమానికైతే బయలుదేరుతుంది చిత్ర ఆటోలో. ఇదిలా ఉండగా ముందు అమరే వెళ్తాడు ఆశ్రమానికి. ఇక వెంటనే ఇదిగోండి అమర్ గారు, చిత్రను దత్తత తీసుకున్న తల్లిదండ్రులు వీళ్ళే అని చెప్పేసి అనగానే నమస్కారం బాబు అని అనగానే నమస్కారం కూర్చోండి, చిత్రను దత్తత తీసుకున్న తర్వాత ఏం జరిగింది నాకు క్లారిటీగా చెప్పండి అని అనగానే, బాబు మా అమ్మాయి చనిపోయిన తర్వాత అచ్చం చిత్ర కూడా మా అమ్మాయిలాగే కనిపిస్తుందని దత్తత తీసుకున్నాం బాబు. ఆ తర్వాత చక్కగా చదివిస్తూ వచ్చాం. మెల్లమెల్లగా మెల్లమెల్లగా మా ఆస్తిని దుర్వినియోగం చేస్తూ వచ్చింది. ఇక ఒకగానొక పాప కదా అని అల్లారు ముద్దుగా పెంచుకుంటూ కాలేజ్ ఫీజులు కట్టుకుంటూ ఉన్నాం. రాను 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 లక్షలు లక్షలు ఇక మొత్తానికి అయితే తను ఇంటి నుంచి తీసుకుని వెళ్తూ వచ్చింది. చివరాఖరకు మా ఆస్తి మొత్తాన్ని, నా ఇంటి మొత్తాన్ని తనే సొంత ఇంటిగా మార్చుకొని సొంత ఇంటిలో నుంచి మమ్మల్ని తన పేరు మీదకు ఇల్లు మార్చుకొని మా చేత సంతకాలు పెట్టించుకొని మరి మమ్మల్ని ఇంటి నుంచి గెంటేసింది బాబు, ఇంటి నుంచి గెంటేసింది. ఇక మంచి చేస్తే చివరాఖరకు చెడే ఎదురైంది. ఇప్పుడు మీకు ఈ నిజాలన్నీ చెప్పినట్లు తెలిస్తే ఆ చిత్ర చివరాఖరకు మా ప్రాణాలు కూడా తీసేస్తుంది బాబు, మా ప్రాణాలు కూడా తీసేస్తుంది అని అనగానే మీరేమీ భయపడకండి. మునుపటి జీవితం మీకు ఎలా ఉండేదో, మీ భార్యాభర్తలిద్దరూ సుఖంగా సంతోషంగా సొంత ఇంట్లో ఎలా ఉండేవాళ్ళో ఆ ఇంటిని మళ్ళీ నేను మీకు వచ్చేటట్టు చేస్తాను, మీరేమీ భయపడకండి అని చెప్పేసి అమరైతే ధైర్యం చెప్తాడు. మీరు అప్పటిదాకా ఇక్కడే ఉండండి, 3 రోజుల్లో పెళ్ళి అయిపోతుంది, చిత్ర నిజస్వరూపం బయటపడుతుంది, అప్పుడు మళ్ళీ మిమ్మల్ని సొంత ఇంటికి పంపిస్తాను అని అనగానే అలాగే బాబు అలాగే అని చెప్పేసి చేతులెత్తి నమస్కరిస్తూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా మన అరుంధతి కార్ డ్రైవ్ చేస్తూ ఉంటుంది కదా, ఇక చిత్ర ఏమో ఆటోలో వస్తూ ఉండంగా ఇక వెంటనే ఆటో డ్రైవర్ ఎదురుగా ఉన్న కారును చూసి ఒక్కసారిగా షాక్ అయితే అయిపోతాడు. ఇక వెంటనే పక్కకు తిప్పేసేసి చిన్నగా ఒక యాక్సిడెంట్ లాంటిదైతే చేస్తుంటే, ఈడియట్ నీకు కళ్ళు కనిపించడం లేదా, ఇదిగో డబ్బులు అని చెప్పేసి ఆశ్రమం వచ్చేసిందని హడావిడిగా అక్కడి నుంచి దిగిపోతుంది. ఇక అమర్ అయితే అప్పుడే బయటకైతే వస్తాడు. ఇదేంటిది, నాకన్నా ముందు అమరే ఆశ్రమం నుంచి బయటకు వస్తున్నాడు అంటే అమర్కి పూర్తి నిజాలు తెలిసిపోయినాయి అన్నమాట. అమ్మో, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇలా తెలియకూడదు, వాళ్ళను మంచి చేసుకోవాలి, వాళ్ళను ఏదో రకంగా మాయ చేసి మభ్యపెట్టాలి అని చెప్పేసేసి ఇక మన చిత్ర అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అమర్ ఎక్కడున్నావు, అమర్ ఫోన్ చేసి వినోద్కి ఎక్కడున్నావు వినోద్, నీతో మాట్లాడాలి అని అనగానే ఫోటో స్టిల్స్ దిగుతున్నానన్నయ్య, దగ్గరలోనే ఉన్నాను అని అనగానే సరే నేనే నిన్ను కలవడానికి వస్తున్నానని అమర్ వినోద్ దగ్గరకైతే వెళ్ళిపోతాడు. మరోపక్క ఇక వెంటనే చిత్ర అయితే దగ్గరకైతే వెళ్తుంది కదా. ఇక వెంటనే వాళ్ళని వార్డెన్ మేడం మీరిద్దరు ఇక్కడ కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను అని లోపలికైతే వెళ్తుంది. వార్డెన్ మేడం లోపలికి వెళ్ళేసరికి వాళ్ళిద్దరినీ బయటకైతే తీసుకుని వచ్చేస్తుంది చిత్ర. చూడండి, అమర్ వచ్చి వెళ్ళాడు అంటే అమర్కి నా గురించి పూర్తి నిజాలు చెప్పేశారా అని అనగానే, ఇక నీలాంటి వాళ్ళ నిజస్వరూపం తెలియాలి కదా, మేమైతే ఏమీ చేయలేకపోయాం, ఆయన గొప్ప వ్యక్తిలా ఉన్నాడు, ఆయనైనా నీకు బుద్ధి చెప్పాలి కదా అని అనగానే, ఏంటి బుద్ధి చెప్పేది, ఏం చెప్పేది, చూడండి మీరు ప్రాణాలతో బయటపడాలి అంటే నేను చెప్పినట్టు చేయాలి.
సరే లేదు అని కూసారే అనుకో, ఇద్దరి ప్రాణాలని తీసేస్తాను. నేను చెప్పినట్టుగా చేస్తే మీ దగ్గర నుంచి ఎంతైతే ఆస్తి తీసుకున్నానో ఆస్తి మొత్తాన్ని మీకు ఇచ్చేస్తాను. మీకు విషయం తెలుసా? మీకేముంది, బోడి ఒక సొంతిల్లుంది. ఇప్పుడు నేను పెళ్లి చేసుకోబోతున్న వ్యక్తికి కోట్ల ఆస్తి ఉంది. అతన్ని పెళ్లి చేసుకోగానే మీ ఇల్లు మీకు రాసిచ్చేస్తాను. మీరిద్దరూ సంతోషంగా హ్యాపీగా ఆ ఇంట్లో ఉండొచ్చు, అర్థమైందా అని చెప్పేసి అనగానే ఇక వెంటనే చూడండి, అమర్ ఈ పాటికి తన తమ్ముడికి అంతా చెప్పేస్తాడు. కానీ వాళ్ళ తమ్ముడు మాట వినడు. మిమ్మల్ని తీసుకొని వచ్చి నిజం చెప్పించేదాకా ఇక ఎవరు నమ్మరు. కాబట్టి ఇక పెళ్ళి ఒక్క రోజులోనే ఉంది. ఈ పెళ్లి టయానికి మీరు వచ్చి ఇదంతా కూడా ఇంట్లో ఉన్న బాగీనే చేయమనింది. ఈ పెళ్లి బాగీకి ఇష్టం లేదు కాబట్టి ఇక మీరు వచ్చి ఈ పెళ్లిని ఆపాలి అని ఇక చిత్ర మోసం చేసింది అని అబద్ధాలు చెప్తే ఈ పెళ్లి ఆగిపోతుందని బాగి మాకు డబ్బులు ఇచ్చి బెదర కొట్టింది అని అమర్ వాళ్ళకి వినోద్ వాళ్ళకి మీరు వచ్చి చెప్పాలి, అర్థమైందా అని చెప్పేసి అనగానే అర్థమైంది అని అంటూ ఉండగా మీరు అలా చెప్తేనే అక్కడ నా పెళ్లి జరుగుతుంది. వినోద్ నా మెడలో మూడు ముళ్ళు కట్టంగానే మీ ఆస్తి మీకు వచ్చేస్తుంది, గుర్తు పెట్టుకోండి. బాగి అంటే ఈ అమ్మాయే. అమర్ని ఇప్పుడు చూశారు కదా, నేను పెళ్లి చేసుకోబోతున్న అబ్బాయి వినోద్ ఇతను, అర్థమైంది కదా. కరెక్ట్గా ముహూర్తానికి అమర్ ఇక ఎన్నో విషయాలు చెప్తాడు. ఇక ఆ టైంకి మీరు వచ్చి కట్టు బాబు కట్టు, ఈ పెళ్లి ఆపటానికి ఈ ఇంట్లో వాళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఇంట్లో ఉన్న బాగి ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు అని మాకు డబ్బిచ్చింది అని నువ్వు చెప్పాలి, గట్టిగా నోరు విప్పి చెప్పాలి, అర్థమైందా అని అనగానే అర్థమైంది, అర్థమైందమ్మా అర్థమైంది, లేకపోతే మా ప్రాణాలు నీ చేతిలో పోతాయని కూడా నాకు అర్థమైంది అని చెప్పేసేసి ఇక వెంటనే అనగానే సరే లోపలికి వెళ్ళండి పోండి అని చెప్పేసేసి ఇక వెంటనే చిత్ర వాళ్ళను పంపించేస్తుంది. ఇక వెంటనే చిత్ర అక్కడి నుంచి ఆటోలో అయితే వినోద్ దగ్గరికి బయలుదేరుతుంది. ఆ పాటికే వినోద్ తోటి, వినోద్ చిత్ర గురించి నాకెందుకనో చాలా డౌట్గా ఉంది అని అనగానే, అంటే ఏమంటావు అన్నయ్య, ఇక ఎవ్వరూ ఇప్పటిదాకా బయటకు తీసుకురాని విషయం నువ్వే తీసుకుని వచ్చావు కదన్నయ్య. చిత్ర అడాప్ట్ చేసుకున్న తల్లిదండ్రులు ఈ పెళ్లి ఆపడానికి చిత్ర అడాప్ట్ చేసుకున్న తల్లిదండ్రులని మోసం చేసింది, స్వార్థపరురాలు, డబ్బు కోసం ఏదైనా చేస్తుందని ఇక ఆ ఇంట్లో ఉన్న వాళ్ళను మాయ చేసి ఆస్తిని తానే రాబట్టుకొని ఇక వాళ్ళను రోడ్డును పడేసింది అని నిజాలు అబద్ధాలు చెప్పేస్తే ఈ పెళ్లి ఆగిపోతుంది అనుకుంటున్నావా అన్నయ్య? ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగదు. ఇదంతా నాకు ముందే తెలుసు. చిత్ర ఇలాంటివి చెప్పి మన పెళ్లి ఆపడానికి మన ఇంట్లో వాళ్ళే ప్రయత్నం చేస్తారు. నువ్వు ఎక్కువగా ఎవరిని నమ్మద్దు వినోద్. అంతగా కావాల్సి వస్తే మనం గుళ్ళోకి వెళ్ళైనా పెళ్లి చేసుకుందామని చెప్పిందన్నయ్య. ఈ పెళ్లి చేయటం ఇష్టం లేదని చెప్పేస్తే సరిపోయేది కదన్నయ్య. పెళ్లి చేస్తానని చెప్పి మళ్ళీ చిత్రం నా నుంచి ఎందుకు దూరం చేయాలనుకుంటున్నారన్నయ్య అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు.
సరే వినోద్, పెళ్లి జరుగుతుంది సరేనా అని చెప్పేసేసి అక్కడి నుంచి అయితే వచ్చేయడం అయితే జరుగుతుంది. ఇక వెంటనే వినోద్ అమర్ వెళ్ళిపోతున్నట్టున్నారేంటి, అమర్ బావగారికి కోపం ఏమైనా వచ్చిందా అని అనగానే, అబ్బే ఏం లేదు, నువ్వు చెప్పినట్టుగానే అంతా చెప్పారు. కానీ చివరాఖరికి ఆల్రెడీ వాళ్ళ ప్లాన్ని నాకు నువ్వు చెప్పేశావు కాబట్టి ఆ బాగి మా బావతో మా అన్నయ్యతోటి ఈ రకంగా చెప్పించిందని నువ్వు నాకు ముందుగానే చెప్పావు కాబట్టి సరిపోయింది, లేకపోతే అన్నయ్య చెప్పిందే నిజమనుకునేదాన్ని అని అనగానే, అవును వినోద్, ఆ బాగి మన ఇద్దరిని విడగొట్టడానికి లేనిపోని నిందలన్నీ కూడా మన మీద వేస్తుంది అని చెప్పేసేసి ఇక ఇప్పుడు నేను వెళ్తుంటుంటే ఇక డ్రెస్ చేంజ్ చేసుకుందాం అనుకుంటే ఇక ఎవరో నన్ను కావాలని యాక్సిడెంట్ చేసినట్టు అనిపించింది. కొంప తీసి ఆ బాగీ వాళ్ళు ఇది కూడా ప్లాన్ చేశారేమోనని చాలా భయపడ్డాను. మనల్ని ఎవరూ కూడా విడదీయలేరు వినోద్, మనల్ని ఎవరూ విడదీయలేరు. ఉదయాన్నే పెళ్ళి, ఇక పెళ్లి పనులు స్టార్ట్ చేసుకోవాలి, పద వెళ్ళిపోదాం అని చెప్పేసేసి ఇక వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మార్నింగ్ మంగళ స్థానాలు ఇద్దరికి పక్కపక్కన కూర్చోపెట్టి పసుపు రాయటం, హల్దీ ఫంక్షన్ అంతా కూడా జరుగుతాయి. గుడిలో సింపుల్గా అయితే పెళ్లి కార్యక్రమం కూడా జరుగుతుంది కదా. పెళ్లి కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఇక వెంటనే అమ్మా నాన్న వస్తారన్నావు కదమ్మా, ఏరమ్మా అని అనగానే, తప్పకుండా వస్తారు అంకుల్, తప్పకుండా వస్తారు. వాళ్ళు ఇంతకాలం ఈ ఊర్లో లేరు, వాళ్ళు ఎక్కడున్నారో ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాను, పెళ్లి టయానికెల్లా వస్తానని చెప్పేసి అన్నారు అని అనగానే, నాకు అదే కావాలి, నాకు అదే కావాలి అని చెప్పేసేసి ఇక వెంటనే ముహూర్తం టయానికి పీటల మీద కూర్చోపెట్టంగానే అమర్ వినోద్ లైఫ్ని కాపాడలేకపోతున్నాను బాగి అని అనగానే, లేదండి మనం వినోద్ లైఫ్ని కాపాడబోతున్నాము, మీరు చూస్తూ ఉండండి అని చెప్పేసి మన బాగి అంటూ ఉంటుంది. ఇక మొత్తానికి తల్లిదండ్రులు అయితే వచ్చేస్తారు. ఇక వెంటనే అమ్మా నాన్న నన్ను ఆశీర్వదించండి అని చిత్ర వాళ్ళ దగ్గర ఓవర్ యాక్షన్ అయితే చేస్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్విక్కడున్నావేంటి అని చెప్పేసి అనగానే, ఏంటమ్మా నీకు ఈ అమ్మాయి బాగి ముందుగానే తెలుసా అని అనగానే, ఈ బాగీకి ఈ పెళ్లి జరగటం ఇష్టం లేదమ్మా, నా దగ్గరికి వచ్చి ఇక ఈ పెళ్లి ఆపటానికి నువ్వు నన్ను మోసం చేశావని, మా ఆస్తి మొత్తం కాచేసేసావని మాకు అబద్ధాలు చెప్పమనింది. అప్పుడు నిన్ను పెళ్లి చేసుకునే అబ్బాయికి మనసు విరిగిపోయి నిన్ను పెళ్లి చేసుకోకుండా ఉండాలి అని ఈ పెళ్లి ఆపటం కోసం మా దగ్గరికి వచ్చి డబ్బు కూడా ఇచ్చింది ఈ అమ్మాయి అని చెప్పేసి అనగానే, చూసారా బావగారు, మన బాగి మంచిది అనుకున్నాం, కానీ ఈ పెళ్లి ఆపటానికి ఎంత పెద్ద నాటకాలు, ఎంత పెద్ద అబద్ధాలు ఆడుతుందో అని అనగానే, నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నానన్నయ్య, ఈ బాగి కరెక్ట్ కాదు అని. మీరే ఈ బాగీని అందరూ వెనకేసుకొని వచ్చారు, కానీ ఈ బాగి నిజస్వరూపం చిత్ర వాళ్ళ అమ్మా నాన్నల ద్వారా ఎంత బాగా బయటపడిందో చూసారా అన్నయ్య అని చెప్పేసి అనగానే, ఇక వెంటనే మనోహరి కూడా అమ్మో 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 మిస్సమ్మ, ఏంటి ఈ ఇంటి మొత్తాన్ని నువ్వు ఒక్కదానివే వేలేద్దాం అనుకుంటున్నావా? నీ తోటి కోడలుగా చిత్ర వస్తే తోటి కోడలుగా చిత్ర కూడా ఈ ఇంటిలో వాటా వస్తుందని చెప్పేసి ఈ రకంగా ప్లాన్ చేశావా అని అనగానే, షటప్ మనోహరి, ఇంకొక మాట మాట్లాడావంటే నిన్నేం చేస్తానో నాకే తెలీదు. వినోద్ కంటే కొత్తగా ఇండియాకి వచ్చాడు కాబట్టి ఏమీ తెలీదు, నీకేం తెలియకుండా ఏం తెలుసని నా గురించి మాట్లాడుతున్నావు అని చెప్పేసి అనగానే మనోహరి గారు మాట్లాడిందో తప్పేం లేదు అని అనగానే, చూడు వినోద్, నువ్వు చాలా తెలివైన వాడివి, కానీ ఎంత తెలివైన వాళ్ళైనా ఒక్కొక్కసారి ఇదిగో ఇలాగా కొన్ని కొన్ని మాటలు బురిడి మాటలకు ఇక వలలో చిక్కుకుపోవలసి వస్తుంది. ఈరోజు నువ్వు కూడా అలానే చిక్కుకున్నావు అని చెప్పేసి అనగానే, లేదు చిత్ర చాలా మంచిది అని అనగానే, సరే అయితే చిత్ర ఎటువంటిదో నువ్వే ఒకసారి చూడు అని చెప్పేసేసి ఇక వెంటనే చిత్ర వాళ్ళ అమ్మా నాన్న కలిసి, ఏంటి అమర్ సార్కి అన్ని నిజాలు చెప్పేశారా అని అనగానే, చెప్పేశాం, నీలాంటి వాళ్ళకి ఎవరో ఒకరు బుద్ధి చెప్పాలి కదా అని అంటారు కదా, చూడండి రేపొద్దున్న పెళ్లి టయానికి వచ్చి బాగీనే ఈ పెళ్లి జరిపించటానికి ఈ రకంగా నిందలు వేసింది అని చెప్పండి. ఇక అలా అయితేనే మీ పోగొట్టుకున్న ఆస్తి మీకు వస్తుంది, లేకపోతే మీ ఇద్దరి ప్రాణాన్ని తీసేస్తాను అని చెప్పేసేసి ఇక మన చిత్ర తల్లిదండ్రులకు వార్నింగ్ ఇస్తుంది కదా, మీ దగ్గర నుంచి నేను ఏదైతే దొంగతనంగా రాయించుకున్నానో ఆ ఆస్తి మీకు వస్తుంది, మిస్సమ్మంటే తినే, బాగి అన్ను కూడా తినే అంటారు, కాబట్టి తిన మీద లేనిపోని నిందలన్నీ వేయండి, ఈవిడే చెప్పించింది మా ఆస్తి దొంగతనం చేసి చిత్ర వెళ్ళిపోయింది అని చెప్పించి పెళ్లి ఆపడానికి ప్రయత్నం చేస్తుందని చెప్పండి. నిజాలే అబద్ధాలుగా, అబద్ధాలే నిజాలుగా ఇప్పుడు కాబోతున్నాయి. ఈ రకంగా చెప్పకపోతే మీ ఇద్దరిని నేనే చంపేస్తాను. వాళ్ళు కోటీశ్వరులు, మీ సొంతిల్లు ఒక లెక్క ఏంటి? నేను మూడు ముళ్ళు వేయించుకోగానే మీ ఆస్తి మీకు ఇచ్చేస్తాను, అంతకంటే ఎక్కువగానే ఇస్తాను అని చెప్పి వాళ్ళను బెదరకొడుతుంది కదా. ఒక్కసారిగా ఆ వీడియో షూట్ చేస్తారు ఆ రోజు అరుంధతి మన మిస్సమ్మ అయితే. ఇక ఆ వీడియోని పీటల మీద కూర్చోపెట్టిన ముహూర్తం టయానికి మన బాగి అయితే బయటకు తీసి చూపించటంతో ఒక్కసారిగా ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే చిత్ర ఇప్పుడేం మాట్లాడతావు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా వినోద్ అయితే, చిత్ర నన్ను మరీ ఇంతలా మోసం చేస్తావా, నీ కంటికి నేను పిచ్చోళ్ళ కనిపిస్తున్నానా అని చెప్పేసేసి చిత్ర మీద చేయి చేసుకుంటాడు మన వినోద్ అయితే. ఇక వెంటనే బాబు అమర్ గారు మీరు చెప్పింది కరెక్ట్, నేను మీకు చెప్పిందే కరెక్ట్. ఈ చిత్ర మీరు వెళ్ళిపోయిన తర్వాత మమ్మల్ని మళ్ళీ ప్రాణాలు తీసేస్తానని మోసం చేసింది. ఆ టైంలోనే ఈ అమ్మగారు వచ్చి వీడియో తీసినట్టు ఉన్నారు అని చెప్పేసేసి ఇదే చిత్ర నిజస్వరూపం, వీడియోలో ఉన్నదే నిజం అని చెప్పేసి చెప్పంగానే ఇక వెంటనే చీ చిత్ర నన్ను ఇంత మోసం చేస్తావని అనుకోలేదు అని చెప్పేసేసి నీకు ఈ పెళ్ళి వద్దు నువ్వు వద్దు అని పూలదండలు విసిరేసేసి పదండి అన్నయ్య వెళ్ళిపోదాం, ఇక ఇంతకాలం బాగీ గురించి తప్పుగా అర్థం చేసుకున్నాను, కానీ ఈరోజు వదినే లేకపోతే నా లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోయేది అని చెప్పేసి వినోద్ అయితే ఫస్ట్ టైం బాగీని వదిన అని సంబోధిస్తాడు. వీళ్ళందరూ తిరిగి ఇంటికైతే వచ్చేస్తారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, చిత్ర మనోహరి ఈసారి మన బాగీ మీద ఎటువంటి కుట్రలు చేయబోతున్నారో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి.